హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి రామారం గణేష్ నగర్లోని ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ అండి. ఇప్పుడు నీకు చూసిన చూడండి, రాడ్స్ అనేవి బయటకున్నాయి. అవనేది బీమ్లకు ఇంటర్లాకింగ్ చేయాలండి. అంటే ఇప్పుడు నేను చేయించే చూడండి, కింద నుంచి మీదకి ఎంత వీలైతే అంత ఫోల్డ్ చేయాలండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే బీమ్ అనేది వైబ్రేషన్ పెట్టినప్పుడు బయటికి నెట్టగా రాకుండా అవుతుందండి. ఇంకొకటి ఏంటంటే ఈ మెట్ల రాడ్లు మెట్ల రాడ్లు వచ్చేసి చూడండి, ఒక రాడ్ లోపల నుంచి మినిమం మినిమం ఒక నాలుగు ఫీట్ల నుంచి మూడు ఫీట్ల వరకు వేయాలండి. మేము మేము బరాబర్ నాలుగు ఫీట్లు ఓవర్లాకింగ్ ఇచ్చేయమండి, ఎందుకంటే మెట్లది బలం చూస్తుంది కాబట్టి. నేను చూపించేది వచ్చేసి అది ఎక్స్ట్రా అండి, పిన్ రాడ్ అంటారు. ఈ బాల్కనీలో వచ్చిన కాడ ఎక్స్ట్రా పిన్ రాడ్ అని చెప్పి అనేసి బాల్కనీ మొత్తము ప్లస్ బాల్కనీ లోపల నుంచి ఒక మూడు ఫీట్లు ఇట్లా పిన్ రాడ్ ఇచ్చుకుంటే ఏమవుతుందంటే బీము అనేది లోడ్ పడినా వంగకుండా అనేది సపోర్ట్ ఉంటుందండి. ఇటు కూడా మేము ఫస్ట్ ఫ్లోర్ వచ్చే వరకు వన్ సైడ్ వాల్ వస్తుంది, అది కూడా ఎడ్జ్ బీములు ఎక్కడైతే వస్తాయో అవన్నీ కూడా రా సలాకులు అనేది కంపల్సరీ లోపలికి వేయించుకోవాలి. ముందుగా చెప్తున్నా అండి, కింద నుంచి మీదకి వచ్చిందే రాడ్ అనేది సరిగ్గా లాక్ అవుతుందండి. మీద నుంచి వచ్చింది ఏంటంటే ఊరికి ఎల్లగొట్టి వదిలేస్తారు, దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. కింద నుంచి ప్రతి ఒక్క రాడ్ ఎంత లాక్ అయితే వేసుకుంటామో అంత వేసుకోవాలి. మేము చూస్తుంటే ఫ్లైట్ ట్రాలర్ నడుస్తుంది, అందుకే వీడియో తీయాలనిపించి తీసాను. ఇంకొకటి ఏంటంటే అండి, ఘట్కేసర్ నుంచి ఒకసారి ఫోన్ చేశారు, వర్క్ ఎలా చేయించుకోవాలి, వరంగల్ వాళ్ళ వాళ్ళు కట్టారని చెప్పనేసి మా నాన్నగారు మాట్లాడడం జరిగింది. ఇంకొక స్పెషల్ ఏంటంటే మా వరంగల్ నుంచి మారుతి నగర్ నుంచి ఒక అతను కాల్ చేశారు. వర్క్ వేరే మేస్త్రి చేస్తున్నాడు, ఆల్రెడీ స్లాబ్ ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి అనేసి. మారుతి నగర్, ఆయన పేరు నాకు తెలియదు, మా నాన్నగారితో మాట్లాడారంట. మా నాన్నగారిని అడిగి చెప్తాను మేస్త్రి, మీరు చేస్తారా వర్క్ అంటే చేస్తామనేసి అన్నారంట. ఒకటి, మీరు మీ ఇంట్లో మీరు చెప్పగలిగి చేసుకునే సత్తా ఉంటేనే ఎవరికైనా కాల్ చేసి మాట్లాడండి. ఉత్తుత్తి మాటలకి కాల్ చేసి ఎవరిని ఇబ్బంది పెట్టద్దు. ఎందుకు అంటే ఇతను మార్నింగ్ చెప్తాను, మా నాన్నగారు రిటర్న్ కాల్ చేస్తుంటే కాల్ లిఫ్ట్ చేయట్లేదు. అంతకాడికి మీరు కాల్ చేయటం ఎందుకండి? మీకు ఎంత టైం బిజీ ఉంటుందో మాకు కూడా అంతే టైం బిజీ, అర్థమవుతుందా? టైంపాస్ కాల్స్ ఎందుకు చేయాలి, ఎందుకు ఏమంటే ఇది వచ్చేసి మా కరెంట్ పోల్స్ అండి. ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ ఇంత లేట్ ఎందుకు అయింది అంటే ఈ లైన్లు ఉన్నాయి చూసారా, దానికోసం అనేసి కింద మేము భూమి పూజ రోజు నుంచి చెప్తున్నామండి. ఈ కరెంట్ లైన్లతో చాలా ఇబ్బంది అవుతుంది ఇబ్బంది అవుతుంది ఏమన్నా పైప్ లైన్ వేయించండి, లేదంటే ఏదో ఒకటి చేయండి అని అంటే వాళ్ళు అప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు. ఇది చేయటం మాత్రం వీలు కావట్లేదు, ఎందుకంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో పని కాబట్టి అది మనం మేమేం చేయలేకపోతున్నాం. అది ఓనర్లు మరి తిరుగుతున్నారు తిరగట్లేదు. మేము అడిగిన ప్రతిసారి అయితే మాత్రం మేము అదే పనిలో ఉన్నాం అదే పనిలో ఉన్నాం అని చెప్పి అంటున్నారు.
కానీ ఆ పని అయితే అవుతలేదు. గ్రౌండ్ ఫ్లోర్ ద్రావజ ముహూర్తం అయిందని చెప్పా కదండి. దాని తర్వాత వీడియో ఇది దొడ్డు కంకర వేసేస్తున్నామండి. అది చూడండి, ఇది వచ్చేసి ఒక ట్రాక్టర్ కంకర తోలుకుంటే దాంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే రూమ్లోకి పడుతుంది, మిగిలిందంతా రూమ్లో మిగిలినట్టే. నెక్స్ట్ వీడియో ప్రతి ఒక్కటి పెడతాను. నెక్స్ట్ ఏ వీడియో ఉంటుందంటే ఈ స్లాబ్ గోడల వర్క్. ఒకటేసారి మేము ఒక యాభై బస్తాలు సిమెంట్ తెప్పించేసుకున్నాము. ఈ గోడలు పూర్తయ్యే వరకు ఎన్ని బస్తాలు సిమెంట్ పడుతుంది, ఎన్ని ట్రిప్పులు ఇటుక పడుతుంది, ప్లస్ ఎన్ని ట్రిప్పులు ఇసుక పడుతుంది అనేది పూర్తి వివరంగా చెప్తాను ఒక వీడియోలో. మరొక వీడియోలో ఏంటంటే మనం దర్వాజా లెవెలింగ్ అనేది ఎలా చూసుకోవాలి, మనం మార్బుల్ వేసేటప్పుడు మనకి కింద ఉసుక ఎంత తక్కువ రావాలి అనేది కూడా ఒక వీడియో పెడతాను. దయచేసి మీరు ఎవరైనా కూడా నా వీడియో చూసి మీకు లాభము అనిపిస్తే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇంతమించి నేను ఏం కోరుకోవట్లేదండి. ఇవి వచ్చేసి మా వర్కర్స్ గుడిసెలండి. మేము గుడిసెలు ఇచ్చే వర్క్ చేపిస్తాము. చూడండి, మా వర్కర్స్ కూడా వచ్చారు. వాళ్ళు ప్రతి ఒక్కటి మేము సైడ్ దగ్గర ఉండి మా దగ్గర ఉండి మేము చూసుకుంటామండి. బయట బిల్డర్ లాగా అయితే మేము కాదు, అన్నీ దగ్గరుండి మా అంతటి మేము చూసుకుంటాం కాబట్టి మేము బయట ఇచ్చిన బిల్డర్ కన్నా కూడా మేము పది రూపాయలు కొటేషన్ తక్కువ ఇచ్చి తక్కువలో వర్క్ చేస్తామండి. మారుతి జాయ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.